కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామంలో మొహర్రం పండుగ సందర్భంగా పీర్ల ఊరేగింపు ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఆటపాటలతో నిర్వహించిన పీర్ల ఊరేగింపు కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మరియు మాజీ MPTC Bhaskar Reddy, market committee chairman S Kumar, society chairman Pavan, director Anil Anant, మాజీ డైరెక్టర్ మౌలానా మరియు మహేందర్ రెడ్డి, ఖలీల్, ఖాజా, ఫయీమ్, మోసిన్ మరియు గ్రామస్తులు మహిళలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
గ్రామంలో మొహర్రం దాంట్లో సందర్భంగా నా ఊరు నా పుట్టినూరు సందర్భంగా నా ఊర్లో ఈ మొహర్రానికి నేను హాజరు కావడం జరిగింది. మొహర్రం అంటే దాంట్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు, గురువులు, దేవునితో సమానమైనటువంటి వారి త్యాగాలు, వాళ్ళ ఓపిక, సహనము, ఈ సమాజానికి వాళ్ళు ఇచ్చినటువంటి వాళ్ళు ఇచ్చినటువంటి సందేశాలన్నిటి ఇలా గుర్తు చేసుకోవడం అవసరం ఉంది. మొహర్రం అనగానే దేశస్తులకు కొద్ది మంది ఏంటంటే మొహర్రం శుభాకాంక్షలు చెప్తున్నారు. అది శుభాకాంక్షలు అనొద్దు. మొహర్రం అనేది మనం బాధపడుతున్నటువంటి దాంట్లో ఆ బాధాన్ని వ్యక్తం చేస్తూ వాళ్ళని గుర్తు చేసుకుంటూ మనం కూడా ఆ మహానుభావుల యొక్క సమాజానికి ఏం చేయాలి, మన వంతు కర్తవ్యం ఏం నిర్వర్తించాలనేదే నా కోరిక. మున్ముందు కూడా మల్కాపూర్ గ్రామాల్లో మతాలకు అతీతంగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్ కలిసికట్టుగా ఏ పండుగ అయినా సంతోషంగా సంబరాలతోటి సోదరభావంతో మెలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ మొహర్రానికి విచ్చేసినటువంటి అందరికీ నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ వేడుకలో పాల్గొన్నటువంటి మైనార్టీ సోదరులకు, నన్ను స్వాగతించినటువంటి నా మైనార్టీ సోదరులకు ప్రత్యేకించి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నమస్కారాలు.